ప్రభునామమున అందరికీ శుభములు, వందన మన్నాతులండి. ఈరోజు మన వాక్య ధ్యానం వచ్చేసరికి దేవుని ఎదుట మనం ఎలాగున్నాము అన్నది మనము చిన్న వాక్యంలో చిన్న అంశంలో మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 139 23వ వచనం అన్నమాట. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకాయాసకరమైన మార్గము నాయందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. ఎలాగున మనం కనిపెట్టే వారముగా ఉండాలంట. దేవా, నీకు ఆయాసకరమైన మార్గము నాలో ఏమన్నా ఉందేమో చూడు, నేను నిన్నేదైనా విషయంలో గాయపరుస్తున్నానేమో చూడు, నేను నిన్నేదైనా నా ప్రవర్తనతో నాకు తెలిసి తెలియక నేను నిన్ను నొప్పిస్తున్నానేమో, దాన్ని నాలో నుండి తీసివేసి నన్ను సరిచేయని మనము దావీదు వలె ప్రార్థించే వారముగా ఉండాలండి. అలాగునే యెహోవా నిన్ను ద్వేషించు వారిని నేను ద్వేషించుచున్నాను కదా, నీ మీద లేచు వారిని నేను అసహించుకొనుచున్నాను కదా, వారి యందు నాకు పూర్ణ ద్వేషం కలదు, వారిని నాకు శత్రువులనుగా భావించుకొనుచున్నాను. ఏంటంట, దేవా నిన్ను అసహించుకునే వారిని నేను శత్రువులనుగా భావించుచున్నాను అని అంటే, మనకు తెలిసినంత వరకు దేవుణ్ణి అసహించుకునేవారనంటే, దేవుణ్ణి మాట్లాడేవారంటే సాతాను మరియు సాతాను సంబంధికులండి. వారిని మనము అటువంటి వారిని అయితే మీరు పైకి వారిని అనేవారుగా ఉండకూడదు, కానీ హృదయంలో, హృదయాంతరంగంలో మనము అటువంటి వారికి దూరముగా ఉండేవారముగా ఉండాలి. అలాగనే మనం నాస్తికులకు, దేవుణ్ణి ఎరుగని వారకు, అన్యులకు కొన్ని కొన్ని విషయాల్లో వారికి మనకు తగదు, వారి మాట మన మాట తగదు. విశ్వాసులమైన మనము ప్రతి విషయంలోనూ దేవుని మీద ఆధారపడుతూ ఉంటాము. ఒకటి, నిజమైన విశ్వాసులైతే, నిజమైన విశ్వాసులు అంటే విశ్వాసుల్లో కూడా ఎన్ని రకాలు ఉంటారా అండి అంటారు. కొందరు నామకార్థంగా జస్ట్ ఆయన కార్యాలు చూస్తూ నమ్మేవారు ఉంటారు, కొందరు గుడ్డిగా నమ్మేవారు ఉంటారు, కొందరు సర్వం ఆయనే అని అనుకునేవారు ఉంటారు. నువ్వేమి చేసినా ఏమి చేయకపోయినా నాశనమైనా బాగున్నా నువ్వే నాయనా అని అనుకునేవారు ఉంటారు. అలాగున ప్రతి దానికి కూడా స్టేజెస్, ప్రతి ఒక్కదానికి అంతస్తులు ఉన్నాయి. అలాగనే విశ్వాస క్రియల అంతస్తులో కూడా మనము దేవుణ్ణి ఎలాగున నమ్మేవారముగా ఉండాలంటే, ఏది జరిగినా నీవే తండ్రి అని మనము నమ్మేవారముగా ఉండాలి. అలాగున మనం వాక్యంలోనికి వస్తే మనము అటువంటి వారికి, అటువంటి వారి ప్రవర్తనకు మనం దూరముగా ఉండేవారముగా ఉంటాము. అయితే మన మాటలు ఎలా ఉంటాయంటే, దేవుణ్ణి నమ్మిన విశ్వాసుల మాటలు ప్రతి విషయంలోనూ దేవుని మీద ఆధారపడతాము. మనము ధనాన్ని గురించి ఆలోచించము, డబ్బును గురించి, బంగారము గురించి, లోకంలోని పరువు ప్రతిష్టల గురించి, నన్ను నలుగురు ఏమనుకుంటారు అని మనము ఆలోచించము. దేవా, నీ చిత్తము ఏది, నీ నిర్ణయము ఏదైతే దానినే జరిగించుము, అది నాకు శ్రమ అయినా, వేదనైనా, బాధనైనా ఎదుర్కొనే శక్తిని నాకు ఇమ్ము అని మనం ప్రార్థించే వారముగా ఉంటాము. అలాగున్నే దేవుణ్ణి విశ్వసించేవారు ఎలాగున ఆశపడతారంటే, నేను నా పొట్ట నేనే నింపుకోలేను, అలాంటిది నలుగురు లేదా 10 మంది పొట్టను నేను ఎలాగ నింపగలను అని మన మనస్సు, మన ఆలోచన, మన ప్రవర్తన చెప్తూ ఉంటుంది. అయితే దేవుని ప్రవర్తన, దేవుని ఆలోచన ఎలా ఉంటుందనంటే, వారు రాత్రంతా ప్రయాసపడినా కూడా చేపలు పడలేదు, ఒక్కటి కూడా వారు పట్టలేకపోయారు. అయితే దేవుడు చెప్పిన మాట విని అక్కడ వలలేసినప్పుడు వలలు పిగిలిపోయేటట్టు చేపలు పడడము మనము దేవుని గ్రంథంలో చూసాము. అలాగున ఆయన మాట చొప్పున, ఆయన నిర్ణయము చొప్పున మనము లోబడి మనం చేసినప్పుడు విస్తారమైన దీవెనలు మనము పొందుకునే వారముగా ఉంటాము. కాబట్టి మీరైనప్పటికీ నేనైనప్పటికీ నీ శక్తిని నా శక్తిని మనము ఆశ్రయించే వారముగా ఉండకూడదు, కానీ దేవుని శక్తిని ఆశ్రయించే వారముగా ఉండాలి. దేవుని బలాన్ని తెలుసుకున్న వారమై ఉండాలి. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని మనము గ్రహించే వారముగా ఉండాలి. కనుక మీరు అటువంటి స్థితిగతిలో ఉండి ఆయన విస్తారమైన దీవెనలు పొందుకునే స్థితిలో ఉంటారని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. కానీ బలంగా ఉండండి, విశ్వసించండి, నమ్మండి. ఎటువంటి పరిస్థితిలో కూడా ఆయన్ని విడిచిపెట్టద్దు. మరి ఉదాహరణకు చెప్తే, మీ చేతిలో బంగారం ఉందండి, బంగారం ఉండి దొంగవాడు వచ్చాడు, దొంగ వచ్చాడు, దొంగిలించాలని మీ దగ్గర పట్టుకెళ్ళాలని వాడు చూస్తున్నాడు. మరి మీ చేతిలో ఉన్న బంగారం, ఒంటి మీద ఉన్న బంగారం తీసి వానికి ఇచ్చేస్తారా? దాన్ని భద్రంగా జాగ్రత్తగా కాపాడుకుంటారా? జాగ్రత్తగా కాపాడుకోవడానికే మనం ప్రయత్నిస్తూ ఉంటాము. వాడు మనల్ని కొట్టినా, బెదిరించినా, బ్లాక్మెయిల్ చేసినా, ఎలా చేసినా కూడా మన వస్తువుని, మన బంగారాన్ని మనం కాపాడుకోవడానికే ప్రయత్నం చేస్తాము. అయితే దేవుని దేవుని విషయానికి వస్తే ఆ బంగారము వజ్రాలు అన్నిటికంటే కూడా విలువైనదండి. ఆ బంగారము ఆయన పాదముల కింద ధూళి వంటిది. దానితో కూడా నాకు పోల్చడం ఆయనను ఇష్టం లేదు. అలాగున అంత గొప్ప దేవుణ్ణి మనము పట్టుకొని ఉండాలి, గట్టిగా పట్టుకొని ఉండాలి. ఎటువంటి దొంగవాడు వచ్చి నీ దేవుణ్ణి నేను నీ దగ్గర తీసుకెళ్ళిపోతాను, నేను ఆయన్ని పట్టుకెళ్ళిపోతాను, నిన్ను భయపెడతాను, బాధ పెడతానని వాడు ఎన్ని రకాలుగా మనల్ని శోధించినప్పటికీ మనం ఆయన్ని ఒక బంగారు గనిలాగా, అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు ఇష్టం లేకపోయినా ఈ లోకంలో మీకు అన్నిటికంటే విలువైంది బంగారమే కదండి. అలాగున ఉదాహరణకు చెప్తున్నాను అనమాట. అలాగున ఒక బంగారు గనిలాగా ఆయన్ని మనం విడిచిపెట్టకుండా, వదిలిపెట్టకుండా గట్టిగా పట్టుకొని మనము ఉండేవారంగా ఉండాలి. అప్పుడు నీకేది కావాలో అప్పుడు అది నీ పాదముల చెంతకొచ్చేదిగా ఉంటుంది. కనుక మనము లోకాన్ని చూసి, లోకంలోని పరిస్థితులను చూసి, స్థితిగతులను చూసి మీరు నీరసించిపోవద్దు, బలహీనపడొద్దు, బాధపడొద్దు. ధైర్యము కలిగి మనము మన దేవుని యందు విశ్వాసము కలిగి జీవిద్దాము. మరణాన్ని జయించిన ఆయన నీ పరిస్థితులను, నీ స్థితిగతులను ఆయన మార్చగలడు. కనుక ఆయన వాక్యము ఆయన బిడ్డలందరి హృదయంలో భద్రపరిచి నూరంతలుగా ఫలింపదయచేయును గాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.